ఎవరి మీద? 2 సార్లు కావలి ఎమ్మెల్యే వైఎస్ఆర్ కాంగ్రెస్ రామ్ ప్రతాప్ రెడ్డి, అతని మీద 307 పెట్టారు, అరెస్ట్ చేయడానికి తయారయ్యారు. అదే రకంగా బొబ్బల శ్రీనివాస్ యాదవ్ అసలు ఆ ప్రాంతంలోనే లేడు అతను. ఆ కానిస్టేబుల్ ఎక్కడ పడ్డాడు, ఈయన ఎక్కడ ఉన్నాడో కూడా తెలియదు దీనికి. అతని పేరు రాసేశారు, అతని మీద కూడా 307 ఏర్పాటు చేశారు. ఈ రకంగా మీకు కాని వాళ్ళ మీద, లేకపోతే మీ గురించి ధైర్యంగా మాట్లాడతారనే వాళ్ళ మీద ఇటువంటి అభూత కల్పనలతో కేసుల మీద కేసులు పెట్టుకుంటా పోతే తప్పనిసరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇవన్నీ లెక్క రాస్తుందండి, తప్పనిసరిగా రాస్తుంది. వాస్తవంగా తప్పు చేసి ఉండి మిమ్మల్ని దౌర్జన్యంగా కొట్టుంటే రాసేయండి కేసు, ఏ ఇబ్బంది లేదు, జైలు పోయి తెచ్చుకుంటారు వీళ్ళు బెయిలు. అసలు సంబంధమే లేదా కృష్ణారావు అనుకుంటా రోడ్డు పక్కన నిలబడితే పోలీస్ హెడ్ కానిస్టేబుల్ చెయ్యరగొట్టే పరిస్థితి ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు ఉందండి రోడ్లో. చెప్పండి అందరూ, ఎవరికైనా ఉందా ఆ పరిస్థితి? కాబట్టి ఇటువంటి దుర్మార్గపు ఆలోచనలతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని, నాయకులు గొంతు నులుముదాం అనేటటువంటి ఆలోచనతో చేసే ఏ ప్రయత్నాన్నైనా సరే వైఎస్ఆర్ పార్టీ ఖండిస్తుంది. తప్పకుండా ఇటువంటి పరిస్థితుల్ని ముఖ్యంగా రూరల్లో, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రతి ఒక్క కార్యకర్త, నాయకుడు, డివిజన్ ఇన్ఛార్జెస్ అందరూ కూడా సంసిద్ధంగా ఉన్నారు. ఎటువంటి పరిస్థితులైనా ఎదుర్కొంటాము. ఖచ్చితంగా న్యాయం తరఫున మేము గొంతెత్తుతాము. మీరు చేసేటటువంటి పొరపాటుని మేము ప్రశ్నిస్తూనే ఉంటామని చెప్పి మనవి చేస్తూ పెద్దలందరికీ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.